నీకే వేలాది వందనం. నువ్వు చూపిన కృపలకు, నువ్వు చేసిన మేలుకు వందనాలయ్యా. స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. నేను నీకు వేలాది వందనములు, స్తుతులు స్తోత్రములు తండ్రి నాయన. స్తోత్రం స్తోత్రం తండ్రి నాయన. నువ్వు చేసిన మేలుకు, నువ్వు చూపిన కృపలకు వందనాలయ్యా. నీ సహాయం లేనిది ఏదైనా జరుగుతుంది. సమస్తమును సృష్టించిన సృష్టికర్త నీకు వేలాది వందనములు, స్తుతులు స్తోత్రములు అయ్యా తండ్రి. యోగ్యులం తండ్రి, అయోగ్యులం తండ్రి, ఎన్నుకున్న దేవానికి వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం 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 తండ్రి. రాజానికి వేలాది వందనములు తండ్రి నాయన. ఇక్కడ జరుగుతున్న స్తుతి ఆరాధన అంతటిలో తోడైండి, నడిపించి ఆశీర్వదించి తండ్రి నాయన. సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని కాచి కాపాడి ఆశీర్వదించి తండ్రి. ఇంకెందరైతే రాలేకపోతున్నారో వారిని రప్పించి దేవ స్తోత్రం తండ్రి. నేను నీకే వేలాది వందనములు, స్తోత్రం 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 తండ్రి నాయన. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా.
నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా బ్రతకాలేనయ్యా.
నే
రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, నిన్ను ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, నిన్ను ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును. నీవే
రాకపోతే.
అందరూ కూడా దేవుని వైపు చూస్తూ ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధన చేద్దాం. ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి పోరు నన్ను విసిగించిన, మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా,
నేనుండాలేనయ్యా,
నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేసానయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేసానయ్యా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిచినా నీ వెంటే నడిచొస్తా. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన
దేవుడే లేడయ్యా.
నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడగు దేవా స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయ్యా, నువ్వు చేసిన మేలులకు వందనాలే నైనా. పోయిన బుధవారం నుంచి ఈ బుధవారం వరకు కాచి కాపాడిన దేవ వందనాలయ్యా తండ్రి. మొన్న మరల మమ్మల్ని సన్నిధిలో మోకరించుకునే భాగ్యం దయచేసిన దేవా నీకు వేలాది వందనములు తండ్రి. వచ్చిన ప్రతి ఒక్కరిని కాచి కాపాడి ఆశీర్వదించి తండ్రి. సమస్తమును సృష్టించి సృష్టికర్త నీకు వేలాది వందనములు తండ్రి. వచ్చిన ప్రతి ఒక్కరిని కాచి కాపాడి ఆశీర్వదించి తండ్రి. వారు ఏ అవసరాలతో ఉన్నారో వారి అక్కరలను తీర్చి తండ్రి. నాయన ప్రతి వారం నీ సన్నిధికి వచ్చి మోకరించే గొప్ప భాగ్యం దయచేయ దేవా తండ్రి. ఇంకా ఎందరైతే రాలేకపోతున్నారో వారందరినీ కాచి రప్పించుము తండ్రి. నాయన నీ సన్నిధిలో మోకరించే భాగ్యం వారికి దయచేయ దేవా. వారికి వేలాది వందనము తండ్రి. ఎందరైతే అనారోగ్యాలు బాలేక బాధపడుచున్నారో తండ్రి వారికి మంచి ఆరోగ్యం దయచేయ దేవా. స్తోత్రం, స్తోత్రం తండ్రి. నాయన నైనా నీకే వేలాది వందనములు తండ్రి. నన్ను నీ సేవకుల కుటుంబాన్ని కాచి కాపాడి ఆశీర్వదించి తండ్రి. వారికి చక్కటి ఆరోగ్యం, ఆయుష్, శాంతి, సమాధానం దయచే తండ్రి. నీ సేవలోనైనా వాళ్ళు బలంగా నిలబడే భాగ్యం దయచే దేవా నీకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. వచ్చేటప్పుడు తండ్రి కాచి కాపాడి ఆశీర్వదించిన దేవా నీకు వేలాది వందనములు తండ్రి. స్తోత్రం, స్తోత్రం తండ్రి. వెళ్ళేటప్పుడు కూడా మా దారిలో తోడిని నడిపించి ఆశీర్వదించండి తండ్రి. నైనా నీకు వేలాది వందనములు. జరగబోయే వాక్యం తండ్రి విని విడిచిపెట్టకుండా నైనా మా హృదయంలో జ్ఞాపకం ఉంచుకునే భాగ్యం దయచే దేవా స్తోత్రం తండ్రి. నైనా నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదన్న దేవా నీకు వేలాది వందనములు తండ్రి. అయ్యా నేను నీకు మొరపెడుచున్నాను తండ్రి, నాకు ఉత్తరం ఇవ్వు తండ్రి. నీకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నాయన ఇంకెంతరైతే నీ సన్నిధికి రాలేకపోతున్నారు వారిని కాచి కాపాడి ఆశీర్వదించి తండ్రి. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను ముట్టి స్వస్థపరచండి తండ్రి. వారు ఏ అనారోగ్యాల చేత బాధపడుతున్నారు వారి ఆరోగ్యాలను కుదుటపరచండి దేవానికి వేలాది వందనములు తండ్రి. నాయన మేము నాయన ఏ అవసరత అక్కరలతో ఉన్న తండ్రి నాయన నీవు మాకు సహాయం చేయ దేవుడా తండ్రి. నీకు వేలాది వందనములు తండ్రి. నాయన నువ్వు చేసిన మేలులకు, నువ్వు చూపిన కృపలకు వందనాలయ్యా. నువ్వు లేనిది మేము లేనే లేమయ్యా తండ్రి. నువ్వు సమస్తమును సృష్టించినందుకు తండ్రి మేము ఈ భూమి మీద ఉన్నామయ్యా. నీకు వేలాది వందనములు తండ్రి. నీ రాకడ సమీపంలో ఉందయ్యా. మేమందరము నీ రాకడకి ఎత్తబడే భాగ్యం దయచేయ దేవా. నీకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నాయన ఇంకా ఎందరైతే తండ్రి నిన్ను నీ గురించి తెలుసుకొనక నీకు లోబడక ఉన్నారు తండ్రి, వారందరినీ నీ గురించి తెలిసే భాగ్యం దయచేయ తండ్రి. నైనా నీ రాకడ రోజున తండ్రి నైనా మేము మేకల గుంపులో కాకుండా గొర్రెల గుంపులో ఉండే భాగ్యం దయచే దేవానికి వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు అయ్యా తండ్రి. నా చిన్ని ప్రార్థనలు ఏదైనా తప్పుంటే దయతో క్షమించమని అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.